అతను ఇచ్చినటువంటి మంత్రము భైరవ యక్షిణి మంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నీవు ఇక్కడున్నా కానీ నీ శరీరాన్ని అక్కడెక్కడో ఉన్నటువంటి వేరొకరికి యక్ష ప్రశ్నలు వేసి మాట్లాడచ్చు. భైరవ యక్షిణి అనేటటువంటిది ప్రశ్నలు వేసే అవకాశం ఉంటుంది. మనం ఇక్కడుండి మనసులో వేరొక విధమైనటువంటి వారితో మాట్లాడాలి, వారి మనసు యొక్క శరీర ఆరాశక్తిని మనం పట్టుకొని మాట్లాడాలి అన్నప్పుడు భైరవ యక్షిణి సాధన చాలా సులువుగా పనిచేస్తుంది. భైరవుడు యక్షిణీ దేవితో కలిసి మనము ఈ హైదరాబాదు ప్రాంతంలో ఉండి ఇంకొకరు ఢిల్లీలో ఉన్నా కానీ వారి యొక్క శరీర ఆరాశక్తి మనతో కనెక్ట్ అయ్యి వారి మనస్సులో మన భావనలన్నీ కూడా తెలియచేస్తుంది. ఈ భైరవ యక్షిణి సాధనకు మూలాధారమైనటువంటి దేవత జగదంబ తల్లి. జగదాంబ చాలా విశేషంగా భైరవ యక్షిణి దేవతలకు మంచి అనుగ్రతని ప్రసాదించేటటువంటి శక్తి దేవత. ఈ దేవత గురించి, జగదంబ తల్లి దేవత గురించి తెలుసుకుంటే భైరవుడు అను అనుగుణ దాగి భైరవ శబ్దధ్వనితో ఉండేటటువంటి మంత్రశబ్దాలు చదివేటప్పుడు మనకి జగదంబ తల్లి యొక్క మంత్ర ఉచ్చారణ వస్తుంది. ఆ మంత్ర ఉచ్చారణ చదివేటప్పుడు ఒళ్ళు జలకరిస్తూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే, భైరవ దిగ్బంధన దేవ యక్షత్రే, భైరవ దిగ్బంధన యక్షత్రే, జగదంబ భైరవ జగదంబ భైరవ యక్షణ భైరవ యక్షణ జగదంబ అంబ భైరవ భైరవ అంబ యక్ష జగదంబ అనేటటువంటి మంత్రము ఉంటుంది. ఆ మంత్రము చదువుతూ ఉంటే ధ్వని పలికేటటువంటి ప్రదేశములో మనము సౌండ్ బాక్సులు పెట్టి మైకు తీసుకొని ఈ మంత్రాన్ని చదువుతుంటే ఒంటి పైన ఉన్నటువంటి చిన్న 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 ఆరాశక్తి అణువులన్నీ కూడా నిక్క పొడిచి నిలబడి శరీరం పైన చిన్న చిన్న బొడుపులు వచ్చి నిలబడతాయి. అటువంటి భైరవ శబ్దధ్వనితో జగదంబ తల్లి కదిలి కదిలి వస్తూ ఉంటుంది. ఈ సాధనలన్నీ కూడా అద్భుతమైనటువంటి సాధనలు. ఇవన్నీ ఎవరికి తెలియక మూలనపడి ప్రతి ఒక్కరు కూడా హైందవ మతాన్ని ఏలెత్తి చూపించేటటువంటి మొనగాళ్ళైపోయినారు. ఎందుకు అనంటే సమాజములో ఇటువంటి విధమైనటువంటి సాధనలు ఎవరు చెయ్యక, తెలుసుకోక, వారు ఒకవేళ చెయ్యాలని ముందుకు వస్తున్నా రానియకుండా ఇంకొంతమంది వారిని భయపెట్టే విధముగా కొనసాగిస్తూ ఉన్నారు.
ఈ భైరవ సాధనలు కానీ, దశమహాదేవత సాధనలు కానీ, యక్షిణీ సాధనలు కానీ, హనుమద్ భైరవ సాధన, గరుడ భైరవ సాధన, సర్ప భైరవ సాధన, కృష్ణ భైరవ సాధన, శివ భైరవ సాధన, ఆకాశ భైరవ సాధన, పృథ్వీ ఆకాశాం మేఘనాథుడి భైరవ సాధన, భూగర్భాం పాతాళ గంగ భైరవ సాధన, ఇటువంటి అద్భుతమైనటువంటి సాధనలు ఎన్నో ఉన్నాయి. ఈ సాధనలో మునిగి తేలారు అనంటే వేరొక మతము మీకు అవసరమా? వేరొక పూజలు మీకు అవసరమా? మీరే పిలిస్తే మీ భైరవుడు, మీ యక్షిని, మీ దేవతలు, మీ యొక్క ఆరాధ్యమైనటువంటి కులదేవతలు మీకోసం ఎందుకు రారు? మీరు పిలిస్తే ఎందుకు చెయ్యరు? కానీ ఎవరు చేసేటటువంటి వారు లేరు. వారికి ఎందుకు అనంటే చెయ్యాలి అనంటే ఒక రకమైన భయము. చేస్తే ఏమవుతుందో, చెయ్యకపోతే ఏమవుతుందో, మనకెందుకు మనం ఒక రూపాయి బిల్ల ఇచ్చి ఒక పూజని చేయించుకొని వస్తే మన కష్టం తీరిపోతుంది అనేటటువంటి భావనలో ఉండిపోయి నిరంతరము కష్టాల కోసము హోమాలు, పూజలు, జపాలు, తర్పణాలు ఏవేవో చేసుకొని వాటి కోసము అవుతుందా, అవ్వట్లేదా, ఎప్పుడవుతుంది, ఇవన్నిటి బదులు సాధన ఎంచుకోండి. ఒక గురువుని పట్టుకోండి. ఒక ప్రత్యంగరీదేవి సాధన నేను చేయమని చెప్పట్లే, ఒక వారాహీదేవి మాత సాధన చేయమని నేను చెప్పట్లే. మీ కులదేవతకు అనుగుణంగా నడిచేటటువంటి గురువు ఎవరైనా ఉన్నాడు, ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ కులదేవ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని మీరు చెయ్యండి. ఎందుకు రారు? ఎందుకు అనుగ్రహించరు ఆ దేవతలు మిమ్మల్ని? మీరు ఆ విధమైనటువంటి పద్ధతి మర్చిపోయి ఈరోజు పరాయ మతంలో ఉన్నటువంటి దేవతల కోసం ఉరికి అక్కడ ఏదో సాధించామని అనుకుంటారు. కానీ మీ తల్లి గర్భాన్ని మీరే కాలుతో తన్ని వేరొక తల్లి గర్భం పైన కాలు పెట్టి సుఖంగా ఉంటాను అని అంటే చితికిపోయేది ఎవరో కాదు, నీవే. అది అర్థం చేసుకొని మతం మారడం కోసము, ఆ మతం మారితే ఆ దేవుడు అనుగ్రహతని ప్రసాదిస్తాడని అనుకోవడం మీ భ్రమ. మీ దగ్గర సాధన చేసే శక్తి ఉంది, సత్తా ఉంది అని అంటే నేను మంత్ర ఉపదేశాన్ని ఇస్తాను. విద్యలు, క్రియలు, పద్ధతులు నేర్పియను, మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ మంత్రాన్ని తీసుకోండి. మీ అనుసంధానములో కొనసాగేటటువంటి దేవీ దేవతలు అంటే మీరు చూసేటటువంటి దేవీ దేవతలనే మీతో అనుసంధానముగా మీ యొక్క శరీరానికి శుభయోగ శక్తిని అందించేటటువంటి, పిలిస్తే పలికేటటువంటి శక్తి దేవతలుగా నేను చూపించగలుగుతాను.
కాబట్టి ఇకపై మీరు చింతించకుండా హైందవ మతంలో కొనసాగేటటువంటి అద్భుతమైనటువంటి మిమ్మల్ని మీరు కాపాడుకునేటటువంటి యోగాన్ని ప్రసాదించే మంత్రాలు నేను అందిస్తాను. తీసుకోగలిగేటటువంటి విధానం మీ దగ్గర సాధన చేసేటటువంటి దమ్ము, ధైర్యం, శక్తి ఉంటే రండి. హైందవ మతంలో ఏ దేవతను మీరు చూడాలి అనుకున్నా ఆ దేవత మంత్ర సాధన ఎలా ఉంటుందో, ఎంత పవర్ఫుల్ అయినటువంటి మంత్రమో, ఆ మంత్రాన్ని చదివితే ఎందుకు ఏ దేవత రాదు అనేటటువంటి విధానాన్ని నేను చూపించగలుగుతాను. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచన చేసి దిగులు పడి నాకు ఆ దేవుడు చెయ్యట్లే, ఈ దేవుడు చెయ్యట్లే అంటే ఏ దేవుడు నీకు సహాయం చెయ్యడు. నీకు పుట్టినప్పుడే సహాయం చేసిండు. నువ్వు పెరుగుతున్న కొద్దీ నీ శరీర అనుగుణానికి మారేటటువంటి ప్రవర్తనలను బట్టి నీ చుట్టూ ఏర్పడేటటువంటి నెగటివ్ శక్తి ఆవహించి నిన్ను చెడు దారిలోకి తీసుకుపోయేటప్పుడు ఆ దేవుడి దగ్గరికి ఒక్కసారి పోయేస్తే నేను కాపాడుతుడా. ఆ దేవుణ్ణి కూడా నువ్వు పదే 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 పూజిస్తే అప్పుడు కదిలొస్తాడు. ఆయన రాడు, ఆయన విగ్రహ రూపంలోనే ఉంటాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి పాజిటివ్ శక్తి విస్తరిస్తూ వస్తుంటుంది. నువ్వు పిలుస్తున్న కొద్దీ ఆయన శక్తి నీ దగ్గరికి రావడానికి ప్రయత్నం కొనసాగింది. ఎప్పుడైతే వచ్చి నీ శరీరాన్ని తాకి నీ శరీరములో ఆయన యొక్క శక్తి ప్రవేశించింది అన్నప్పుడు నీ శరీర ప్రక్షాళన ప్రారంభమవుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి సాధనలు ఎన్నో ఉన్నాయి. సర్పభైరవ, వాయుభైరవ, కాలభైరవ, ఎన్నో భైరవులు ఉన్నారు. వీరందరినీ మీరు సాధన చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.